శ్రీరుద్రం. శ్రీరుద్రం అనేది కృష్ణ యజుర్వేదంలోని ఒక పవిత్రమైన వేదమంత్రాల సమాహారం. ఇది ప్రధానంగా శివునికి అంకితమై ఉంటుంది. ఇది రెండు భాగాలుగా విభజించబడుతుంది. అవి: ఒకటి నమకం, పదకొండు అనువాకాలు. నమకం అనే పదం నమః అనే పదం నుండి వచ్చింది. ఇందులో ప్రతి శ్లోకం నమః అంటే నమస్కారం, వందనం అనే పదంతో కూడి ఉంటుంది. నమః అంటే నా అంటే నయం, నివారణ, తగ్గించటం. మహ అంటే అహంకారం, అంటే నేను అనే భావన. నమకంలో శివుని వివిధ రూపాలు, గుణాలు మరియు స్థితులు వర్ణించబడతాయి. శివుడు అందరిలోనూ అన్నింటిలోనూ ఉన్నాడని, అతను భయంకరుడుగానూ దయాగుణశీలిగానూ ఉన్నాడని ఈ మంత్రాలు చెబుతాయి. శత్రువుల హానిని తొలగించేందుకు, మనసు శాంతికి మరియు పరమశాంతిని పొందేందుకు ఈ మంత్రాన్ని జపిస్తారు. రెండు చమకం, పదకొండు అనువాకాలు. చ మే అనే పదంతో ప్రారంభమయ్యే భాగం. చ అంటే మరియు, మే అంటే నాకు, అంటే ఇది నాకు కలగాలి, అది నాకు కావాలి అనే కోరికలను శివునికి తెలియజేసే మంత్రములు. ఉదాహరణకి ఆయుశ్చమే, మేధాశ్చమే, ప్రజాశ్చమే, పశువశ్చమే, పశుపతిశ్చమే అంటే ఆయుర్దాయం నాకు కలగాలి, మేధాశక్తి నాకు కలగాలి, ప్రజలు, పశువులు మరియు వాటి సంరక్షణ నాకు కలగాలి అని భగవంతుణ్ణి ప్రార్థించడం. ఈ మంత్రాన్ని ఎవరైనా పారాయణ చేయవచ్చు. శివభక్తులు, సాధకులు లేదా శాంతిని కోరే ఏ భక్తుడైనా దీన్ని జపించవచ్చు. ముఖ్యంగా శివరాత్రి, అమావాస్య, పౌర్ణమి లేదా ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో దీన్ని చదవటం చాలా శుభప్రదం. ఈ మంత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మనస్సు శాంతిస్తుంది, పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్యం, ఆయుషు, ధన సమృద్ధి లభిస్తాయి. ఇది భయం, రోగం, శత్రుభయం వంటి ఆపదల నుండి రక్షణనిచ్చే శక్తి కలిగిన మంత్రం. ఇదే కారణంగా అనేక శైవ పూజా విధానాల్లో ఈ మంత్రం ప్రధానంగా ఉంటుంది. ఇది వేదాంతపరంగా చూస్తే పరమాత్మతో ఐక్యం సాధించే మార్గం. భక్తిపరంగా చూస్తే శివుని కృపను పొందే గొప్ప ఉపాయంగా నిలుస్తుంది. అంతేకాదు, ఈ మంత్రాన్ని సమాజ శ్రేయస్సు కోసం కూడా పారాయణ చేయవచ్చు. దీని ద్వారా వ్యక్తిగత జీవితానికి మాత్రమే కాదు, సమస్త జగత్తుకు మంగళం కలుగుతుంది. నమకం పదకొండు అనువాకాల పరిచయం. సారాంశం. అనువాకం సంఖ్య, ముఖ్యభావం. మొదటి అనువాకం భయంతో ప్రార్థన, శివుని శాంతం కోసం. రెండవ అనువాకం వివిధ ఆయుధాల రూపంగా రుద్రుడు. మూడవ అనువాకం భూమిపై విహరిస్తున్న రూపాలు. నాలుగవ అనువాకం ప్రజల మధ్య విహరిస్తున్న రూపాలు. ఐదవ అనువాకం ప్రకృతి శక్తులుగా రుద్రుని దర్శనం. ఆరవ అనువాకం అనేక మానవ వృత్తులలో రుద్రరూపాలు. ఏడవ అనువాకం గ్రామ, అరణ్య, యుద్ధ ప్రాంతాలలో ఉండే రూపాలు. ఎనిమిదవ అనువాకం అన్ని వైపులా ఉన్న రుద్రుని నామస్మరణ. తొమ్మిదవ అనువాకం రుద్రుని శాంత స్వరూపానికి వందనాలు. పదవ అనువాకం పవిత్రత కోసం ప్రార్థన. పదకొండవ అనువాకం శివ అనుగ్రహం కోసం సంకలనం.
నమకం రహస్యార్థం. నమకంలో రుద్రుని శివశక్తి ఐక్యత ప్రతిఫలితమవుతుంది. ఇది ఉపనిషత్తుల తత్వం, తత్వమసి, అహం బ్రహ్మాస్మి వంటి మహావాక్యాల అనుభూతికి మూలం. నమకంలోని నమః పదం ద్వంద్వాలను తొలగించి అద్వైతాన్ని ప్రతిపాదిస్తుంది. చమకం యొక్క నిర్మాణం. పదకొండు అనువాకాలు. అనువాకం ముఖ్య ప్రార్థన, తాత్విక భావన. మొదటి అనువాకం ఇంద్రియాలు, శక్తులు, ఆయుర్దాయం, శరీర ఇంద్రియ శుద్ధి. రెండవ అనువాకం జీవశక్తి, ప్రాణవాయువు, మనస్సు, ప్రాణతత్వ. మూడవ అనువాకం ఆహార సరఫరా, వనరులు, జీవనాధారాలు. నాల్గవ అనువాకం ధాన్యాలు, వృక్షాలు, పశుపక్షులు, ప్రకృతి ఆధారిత సమృద్ధి. ఐదవ అనువాకం సామాజిక భద్రత, ఆయుధాలు, రక్షణ, సమాజ జీవన సురక్ష. ఆరవ అనువాకం మానవ లక్షణాలు, సత్యం, శాంతి, నైతిక శుద్ధి. ఏడవ అనువాకం ధనం, సిరులు, కుటుంబం, లౌకిక సమృద్ధి. ఎనిమిదవ అనువాకం బ్రాహ్మణత్వం, విద్య, ఆధ్యాత్మిక పురోగతి. తొమ్మిదవ అనువాకం ఏకైకత్వం, ఏక్యత, సమాజ ఏక్యతా భావన. పదవ అనువాకం అంకెల ప్రాధాన్యత, ఒకటి నుండి అశీతికి పైగా, తాంత్రికాత్మక సంకేత భాషలో శక్తుల అభివృద్ధి. పదకొండవ అనువాకం సంపూర్ణ సమృద్ధి, శాంతి, భౌతిక ప్లస్ ఆధ్యాత్మిక ఏక్యత. తాత్విక విశ్లేషణ. నమకం నిరాకారుడైన రుద్రుని శాంతపరచటం, చమకం ఆకారంతో ఉన్న శివుని ఆశీర్వాదం పొందటం. ఈ రెండు భాగాలు కలిస్తే మనకు కలగావలసినవి పాపనివృత్తి, అభీష్టసిద్ధి. శాస్త్రీయ విశ్లేషణ. శ్రీరుద్రం పారాయణంలోని ధ్వని, స్పందన, ఉచ్చారణ విధానం శరీరమంతా ప్రభావితం చేస్తుంది. ఇది శాస్త్రీయంగా ధృవీకరించబడిన విషయాలు. మంత్రధ్వని ప్రభావం. ఒకటి, బ్రెయిన్ వేవును మారుస్తుంది, ఆల్ఫా థీటా తరంగాలపై ప్రభావం చూపుతుంది. రెండు, శరీరంలోని జలకణాలపై ప్రబల ప్రభావం. డాక్టర్ మసారు ఎమోటో యొక్క వాటర్ మెమరీ సిద్ధాంతానికి ఇది సమర్థనం. మూడు, రుద్రం పారాయణ సమయంలో హార్ట్ రేట్, బ్రెత్ రేట్ స్థిరంగా ఉండటం శాస్త్రపరంగా రుజువైంది. నాలుగు, నాడీ సుషుమ్నా చక్ర వ్యవస్థపై ఇవి ప్రభావితం చేస్తాయి. మానసిక స్థితి స్థిరమవుతుంది, రక్తప్రసరణ మెరుగవుతుంది. ఐదు, సౌండ్ థెరపీ. వేదమంత్రాలపై ఆధారపడిన సౌండ్ థెరపీ ద్వారా ఆటిజం, డిప్రెషన్, ఇన్సోమ్నియా వంటి సమస్యలకు ఉపశమనం లభించవచ్చని అధ్యయనాలు సూచిస్తున్నాయి.